హాయ్ అండి, మీ అందరికీ కూడాను మనందరం బాగానే గుర్తుపెట్టుకున్నాము. చాలా జనరల్గా ఏంటంటే వార్తలు ఎక్కువ న్యూస్లు ఫాలో అయ్యే వాళ్ళకి అందరికీ గుర్తుంటుంది మేహుల్ చోక్సీ అంటే ఎవరు అనేది. ఇతను ఒక పెద్ద గజ దొంగ. ప్రజలు కష్టపడి సంపాదించుకుని బ్యాంకుల్లో పెట్టుకుని సప్ చాలా చాలా కూడబెట్టుకుని పైసా పైసా రూపాయి రూపాయి కూడబెట్టుకుని బ్యాంకుల్లో పెట్టుకుంటే మొత్తం పదమూడు వేల ఎనిమిది వందల యాభై కోట్లు మొత్తం సర్వనాశనం చేసి నా మొత్తం కాజేసి మూట కట్టేసేసుకుని పారిపోయాడు. పారిపోవటానికి ముందు నాలుగు వేల దుకాణాలు ఓపెన్ చేశాడు, బంగారపు దుకాణాలు. పెద్ద బంగారపు తోపును నేను, పెద్ద తురుం ఖాన్ని నేను, డైమండ్లకి నేను డైమండ్ని మొత్తం అనుకుని అని అని చెప్పి అందరినీ నమ్మ పలికాడు. అక్కడి నుంచి బయట నుంచి కూడాను అసలు ఇంత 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 పెద్ద రొక్కం అసలు ఎలాగూ అతను అప్పుగా తీసుకోగలిగాడు పంజాబ్ నేషనల్ బ్యాంక్ పంజాబ్ నేషనల్ బ్యాంక్ నుంచి అండి. అయితే ఎలా తీసుకున్నాడంటే అక్కడ ఏంటంటే లెటర్ ఆఫ్ అండర్స్టాండింగ్ ఎల్ఓయుఎస్లు తెప్పించుకున్నాడు అనమాట. ఫ్రాడ్ అన్ని ఫేక్ లెటర్స్ తెప్పించుకుని అవి చూపించి డబ్బులు దండుకున్నాడు అనమాట. దండుకున్న తర్వాత ఏమైందంటే తెలిసిపోతుంది అని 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 పసిగట్టే పసిగట్టాడు. ఆ పసిగట్టేలోపు అందరూ తెలుసుకునేలోపు గబుక్కన ఉడాయించేసేసాడనమాట. ఫారిన్ కంట్రీ అమెరికా వెళ్ళాడు ముందు, తర్వాత అమెరికా వెళ్ళాడు ముందు, తర్వాత యాంటిగ్యూవా వెళ్ళాడనమాట. అక్కడ నుంచి బెల్జియం చెక్కేసేసాడు. తన మేనల్లుడు ఇప్పుడు శకునిను దుర్యోధనుడు ఉంటారు కదా, అట్లాగూ తన మేన మేనల్లుడిని కూడా తోడు దొంగని తీసుకుని మొత్తం ఇద్దరు కలిసి దొంగతనాలు బ్యాంకు మొత్తం కన్నం కొట్టేసి, అంటే ఏంటంటే వైట్ కాలర్ అఫెండర్స్ అనమాట వీళ్ళు. ఏంటంటే మామూలుగా దొంగలు ఏం చేస్తారంటే పాపం వాళ్ళు తెలియక ఏం చేస్తారంటే ఏవో ముసుగులు వేసుకుని అవి చేసుకుని ఇవి చేసుకుని రాత్రిపూట వెళ్ళిపోయి దొంగతనాలు చేస్తారు. కానీ ఏంటంటే పట్టపగలు మనందరి కళ్ళ ముందే దొంగతనాలు అనమాట. అన్ని వైట్ కాలర్ అఫెన్ అఫెండర్స్ అంటారు వీళ్ళని. ఎందు ఎట్లాగంటే మొత్తం ఆ బ్యాంక్ మేనేజర్లు ఎవరైతే ఉన్నారో, బ్యాంకర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ చేతుల మీదుగానే తీసుకుంటారన్నమాట వీళ్ళు. ఇది ఈ ఇది ఇట్లాంటి కిలాడీ దొంగతనాల్లో చాలా నైపుణ్యం సంపాదించాడు ఈ ఈ ఈ చోక్సీ అనే అతను అనమాట. మేహుల్ చోక్సీ అనే అతను ఇండియన్ ఫ్యూజిటివ్ ఇతను. అంటే ఇండియా నుంచి పారిపోయిన ఒక ఘరానా దొంగ అనమాట ఇతను. అయితే యాక్చువల్గా చెప్పాలంటే ఇండియా ఇండియా చేసిన ఫలి ఒక ఒక రకమైన ఒక ప్రయత్నాల వల్ల మొన్న మొన్న నిన్న నిన్నగా మొన్న పన్నెండో తారీఖున బెల్జియంలో అరెస్ట్ అయ్యాడనమాట. ఆల్రెడీ అతను యూకేలో మేనల్లుడు, యూకే నీరవ్ మోడీ మేనల్లుడు, ఇతను మేనల్లుడు అనమాట. అతను నీరవ్ మోడీ ఆల్రెడీ యూకేలో అరెస్ట్ అయ్యాడు. అతన్ని ఇండియాకి తెప్పించడానికి ఇండియన్ ప్రభుత్వం ప్రయత్నాలు చేస్తుంది. అది అది అట్లా పెడితే కనుక ఇతను ఈ ఈ ఈ ఈ ఘరానా దొంగ ఈ కేటు ఈ కేటుగాడు మాత్రం ఏం చేశాడంటే మొత్తం కేటుగాడు అంటానండి నేను, ఎందుకంటే దొంగతనం చేసేసి మొత్తము డబ్బులు దో దోచేసుకుపోయి పేదవాళ్ళకి చెందిన డబ్బులన్నీ కూడా ఇటువంటి మొత్తం తన తన విలాసాల కోసం తన తను అసలు ఎంత ఎట్లాగంటే అట్లాగూ పిచ్చి విచ్చలవిడిగా డబ్బు ఖర్చు పెట్టుకుని విలాసవంతమైన జీవితం గడపటానికని ఇంత పదమూడు వేల ఎనిమిది వందల యాభై కోట్లు అనమాట. మామూలుగా చిన్న చిన్న అమౌంట్ కాదు. అట్లా ఎత్తి తీసుకుని వెళ్ళిపోయాడు. ఎప్పుడు తీసుకెళ్ళిపోయాడంటే అతను రెండు వేల పద్దెనిమిదిలో వెళ్ళిపోయాడు, మేనల్లుడితో చెక్కేసేసాడు. అయితేనండి ఇప్పుడు అరెస్ట్ అయ్యాడు. అరెస్ట్ అయిపోయిన తర్వాత అరెస్ట్ కూడా ఏంటంటే నాటక పక్కీయంగా అయింది. తనకేదో బ్లడ్ క్యాన్సర్ వచ్చింది అని ఒక ఆ ట్రీట్మెంట్ కోసం మేము స్విట్జర్లాండ్ పోతున్నాను అని చెప్పేసి వెళ్ళబోతుంటే ఆ స్విట్జర్లాండ్ వెళ్ళబో వెళ్ళబోయే అతన్ని పట్టుకున్నారన్నమాట బెల్జియం పోలీసులు బెల్జియంలో. అయితే ఇప్పుడు వీళ్ళ లాయర్లు మొదలు పెడతారు. అంటే వీళ్ళ వాళ్ళు కోట్లు వేల కోట్లు దోచేసుకున్న వాళ్ళు ఏం చేస్తారంటే లక్షల లక్షలలో ఖరీదు చేసే లాయర్లను పెట్టుకుంటారు. వాళ్ళు బ్రహ్మాండంగా దొంగతన దొంగతనం జరిగినా కానీ అక్కడ దొంగతనం జరగలేదని వాళ్ళు బ్రహ్మాండంగా వాళ్ళు అసలు ఎంత గొప్పగా అయినా వాదించగలుగుతారన్నమాట, ఎంత ఎంత పెద్ద పెద్ద కోర్టుల్లో కూడాను. అంటే ఇది కూడాను దొంగ దొంగతనానికి ఒక భా భాగమే అంట. ఎందుకంటే దొంగతనాన్ని ఎవరైతే ఇప్పుడు హత్యని ఎవరైతే సపోర్ట్ చేస్తాడో మరి వాడు దొంగే కదా, వాడు హంతకుడే కదా. ఆ హంతకులకి సపోర్టునిచ్చేవాడు హంతకుడే కదా. మరి ఇట్లాంటి మరి ఇలాంటి దొంగలు, ఇట్లాంటి స్కామ్లు చేసిన వాళ్ళు, ఇట్లా డబ్బులు దోచుకున్న వాళ్ళు, ప్రజలు డబ్బు దోచుకున్న వాళ్ళు మరి దొంగలే. మరి ఆ దొంగలకి హెల్ప్ చేసే లాయర్లు మరి వాళ్ళు మరి దొంగలు ఎలా అవుతారు? అందుకని అది ఎవరు కోపం వచ్చినా ఎవరు ఎవరినా నాకేమి నేనేమి నేనేమి భయపడే విషయం వ్యక్తిని కాదు. ఎందుకంటే ఉన్నది ఉన్నట్టు చెప్తా నేను, అంతేగాని ఏదో వాడి మీద కుళ్ళు పుట్టి వీడి కుళ్ళు మీద పెట్టి నా I'm quite comfortable enough అనమాట. నాకు అసలు నాకు ఎవడి గొడవ వద్దు, ఎవరితో ఏదో నేను ఇట్లా చెప్తే వాడు మంచి వాడు మెచ్చుకుంటాడు, వీడు మెచ్చుకుంటాడు, ఎవరిని మెచ్చుకొని ఎవరిని I don't care anybody. నేను చెప్పాలనుకున్నది ఖచ్చితంగా సూటిగా చెప్పేసేస్తా. అయితే అందుకని చెబుతున్నాను అనమాట, లాయర్లు ఎంతోమంది మన దేశంలో కూడా మన దేశంలో ఎంతోమంది వాదించిన లాయర్లు ఉన్నారు. లక్షలు లక్షలు కోట్లు కోట్లు డబ్బులు, గంటకి లక్ష, గంటకి కోటి అట్లా అట్లా తీసుకునే లాయర్లు ఉంటారు వాళ్ళు. బ్రాండెడ్ బ్రాండెడ్ లాయర్లు అంటారు వీళ్ళని. అట్లాంటి లాయర్లు ఇట్లా చాలా పాపం చాలా అహర్నిశలు కృషి చేస్తున్నారండి పాపం. ఈ మహాత్ముడిని, మహాత్మా గాంధీ లాంటి వాడిని, నెల్సన్ మండేలా లాంటి వాడిని పాపం విడిపించటానికని, లేకపోతే ఎట్లా ఎట్లా జాగ్రత్తగా ఆయన పెద్ద పతివ్రత, శ్రీరాముడు అంతటి ఏకపత్ని వ్రతుడు ఎంతగో అంత గొప్ప పతివ్రత లాంటి వాడు ఈయన ఈ ఈ చోక్సీ అనే అతను. కాబట్టి ఏంటంటే అతనికి పాపం జబ్బు చేసింది పాపం. అంటే ఏంటంటే రోగాలు, మాయ రోగాలన్నీ కూడాను అరెస్ట్ చేసినప్పుడే వస్తాయండి, మామూలుగా రావు అసలు. లేకపోతే అసలు వాడు కులకటము, వాడు వాడి విలాసాలు, వాడు వాడి పోజులు, వీడిని అంటే ఇతను అంటారు అసలు మామూలు ఎవరైనా అరెస్ట్ అయినప్పుడు అరెస్ట్ అయిన విషయం గురించి మాట్లాడుతున్నా.
వాళ్ళు వాళ్ళ పోజులు అసలు మనం వర్ణనాతీతం అన్నమాట. కానీ ఏంటంటే ఎప్పుడైతే వీళ్ళు అరెస్ట్ చేస్తా చేస్తే అవబడతారో అప్పుడు అడ్డమైన దిక్కుమాలిన దరిద్రపు రోగాలన్నీ వస్తాయి. అన్నీ కుష్టు రోగాలు, ముష్టి రోగాలు, క్యాన్సర్లో రోగాలు, మాయ రోగాలు అన్నీ వస్తాయి. అన్నీ వీళ్ళకే వస్తాయి అన్నమాట. అంటే ఏంటంటే ఇప్పుడు ఒక నిమిషంలో చచ్చిపోతున్నాడు వాడు కనుక ఒక వాడిని వాడికి బెయిల్ ఇవ్వకపోతే చచ్చిపోతాడు అనే ఒక పిక్చర్ ఇచ్చి బెయిల్ తీసేసుకుంటూ ఉంటారు అన్నమాట. అంత మహా గొప్ప గ్రంథసాంగులు అనమాట ఈ లాయర్లు, ఈ అడ్వకేట్లు అనేవాళ్ళు. సో ఆ అడ్వకేట్లు పాపం వాళ్ళందరూ కూడాను వాళ్ళ వాళ్ళ వంతు కృషి వాళ్ళు చేస్తున్నారు ఈ దొంగని కాపాడటానికి. అయితే ఇతనికి మాత్రం ఏంటంటే ఇండియా ఇండియా ఇండియాలో పుట్టాడు ఇతను. మే మే ఐదో తారీఖు పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో పుట్టాడు. ఇప్పుడు యాజ్ ఆఫ్ now ఆడికి అతనికి అరవై ఐదు. నేను వాడికి అంటానండి, సారీ, అతనికి అనగా అనబుద్ధి కావట్లేదు, నాకు చాలా బాధగా ఉంటుంది. ఎందుకంటే ఇట్లాంటి వాళ్ళని షూటెడ్ సైడ్ చేయాలంటా నేను. మరి అలాంటి లా లా మన దగ్గర లేదు. అంత సాగ తీసుకుని ఏదో సేమియాలు చేసేవాళ్ళు ఇలా సాగదీస్తూ ఉంటారు, సాగదీస్తూ ఉంటారు. అట్లా సాగదీసుకుంటూ సాగదీసుకుంటూ జీవితాలు జీవితకాలాలన్నీ అయిపోతాయి. వాడు మాత్రం కులుకుతూనే ఉంటాడు, మొత్తం సంపదల్లో కులుకుతూనే ఉంటాడు. అట్లాగే వీడికి పంతొమ్మిది వందల యాభై తొమ్మిదిలో పుట్టాట వీడు, అరవై ఐదు సంవత్సరాలు. అయితే ఏంటంటే ఇప్పుడు మాత్రము ఇండియన్ ప్రభుత్వం మాత్రము చాలా చాలా సంవత్సరాలు, ఏడు సంవత్సరాల తర్వాత కళ్ళు తెరుచుకుంది. మరి ఎందుకు ఇప్పుడు కళ్ళు తెరుచుకుందో మరి మనకు తెలియదు, కానీ ఇప్పటికైనా కనీసం తెలు తెరుచుకుంది. కానీ ఒకప్పుడు ఇప్పుడు యూకేలో అరెస్ట్ అయిన నీరవ్ మోదీని ఇండియా ఇండియాకి తేవటానికని ఓహా ఓహో ఓహో అని మీడియా గందరగోళం చేస్తున్నది, అందరికి గందరగోళం చేస్తున్నారు. కానీ ఇదే గందరగోళం విజయ్ మాల్యా అరెస్ట్ అయ్యాడు, విజయ్ మాల్యా అదే పోతున్నాడు, ఇదో పోతున్నాడు, కోర్టులో కోర్టులలో అక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడు, అక్కడ హాజరయ్యాడు యూకేలో అన్నాడు. అక్కడ తుస్సుమంది, ఏముంది, ఏం జరిగేదేం లేదు. ఊరికే ఏదో మొత్తం మనం మన మనని డైవర్ట్ చేయటానికేమో ఇట్లాంటివి ఏవో చేస్తారేమో అనిపిస్తుంది. మరి ఎవరు డైవర్ట్ చేస్తున్నారు అనేది నేను అంటలేదండి, డైవర్ట్ డైవర్షన్ పాలిటిక్స్ అంట అనమాట. కాబట్టి ఏంటంటే మరి ఈ గజ దొంగని ఎప్పుడు తీసుకొస్తారో ఏంటో మరి మనకు తెలియదు. కానీ వీడు మాత్రం ఏంటంటే ఈ బెల్జియంలో అరెస్ట్ అయ్యాడు, మరి ఎప్పుడు వస్తాడో ఏంటంటే మొత్తానికి బా కొల్లగొట్టాడు. పెద్ద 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 కొ కొల్లగొట్టడంలో, బ్యాంకులను ఎక్కువ దొంగతనాలు చేయటంలో ఈ ఈ మెహుల్ చోక్సీ చోక్సీ అనే అతను చాలా ఆరితేరిపోయి ఉన్నాడు, రాటు తేరిపోయి ఉన్నాడు అనమాట. సో అదండి సంగతి. చూద్దాం ఎప్పుడు ఏమవుతుందో ఇతని సంగతి. ఏంటంటే రోగం వచ్చింది, మాయ రోగం వచ్చింది అని లాయర్లు చెబుతున్నారు కాబట్టి మరి ఏం రోగం వచ్చిందో ఏమైందో ఏంటో మరి బాగా మాత్రం బాగా బాగా ఇట్ట బలిసి ఊరిపోయాడు. ఎందుకంటే బాగా మంది మంది డబ్బులు తింటే పందికొక్కుల్లాగా అవుతారు కదా, అందుకని. కాబట్టి ఏంటంటే చూద్దాం ఏమవుతుందో ఏంటో అనేది. ఇంకో మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.